జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇది తెలంగాణ నుంచి పారిపోయి వచ్చారు, జలాల్ని ఉపయోగించుకోవట్లేదు సరిగ్గా, అక్కడ వివాదాల కారణంగా అన్యాయం చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మే పదహారు రెండు వేల పదకొండున జలదీక్ష, కర్నూలులో జలదీక్ష, ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరాహార దీక్ష, మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి జలదీక్ష చేసి రాష్ట్ర ప్రజలకి ఇదే చెప్పి ప్రయత్నం చేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఈ వివాదాలన్నీ పరిష్కరించేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇవ్వాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ లాలూచి పడిపోయారు ఓటుకు నోటు కేసులో, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఢిల్లీ నుంచి గల్లీ వరకు తిరిగారు. పోనీ నమ్మి మీకు అవకాశం ఇస్తే ఆ రోజు కేసీఆర్ గారు మీ మిత్రులే కదా వెళ్ళి పాదాలు నమస్కరించారు, అలయ బలే అనుకున్నారు, స్వీట్లు తినిపించుకున్నారు, అన్ని వివాదాలు పరిష్కరించేసుకుంటా ఉన్నారు. మరి ఐదేళ్లలో మీరు ఎందుకు పరిష్కరించలేకపోయారు అన్ని వివాదాలు? మీరు అపోజిషన్ లో ఉన్నప్పుడు జలదీక్షలు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కడుతున్నారు, అనధికారికంగా కడుతున్నారు, అగైన్స్ట్ ఆల్ రూల్స్ కడుతున్నారు, దాన్ని మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు, దీని మీద ఎందుకు పోరాటం చేయడం అని చెప్పి అడిగారు.
Okay
అలాంటి అడిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇరవై రెండు జూన్ రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు రిబ్బన్ కటింగ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా రిబ్బన్ కటింగ్ చేశారు ముఖ్యమంత్రి అయ్యాక.
ఓకే
ఇది ఆయన డబుల్ స్టాండర్డ్. నేను చెప్పేది ఏంటంటే స్థూలంగా మీరు ఏదైనా సలహాలు ఉంటే ఇవ్వండి, స్వీకరిస్తాం. అంతేగాని దాని ముసుగులో ఏది మేకవల్లి పుల్లిలాగా మీరు ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద అనవసరమైన అభాండాలు వేస్తే సహించే పరిస్థితి లేదు. మీరు ఆ రోజు మాట, ఈ రోజు మళ్ళీ ఎప్పుడో అప్పుడు జలదేశ్ కూర్చుంటారు. మళ్ళీ ఈ రకంగా వివాదాలు ఇప్పుడు ఈ ఈ చేత్తోనే మీరు మీ తెలంగాణ ప్రభుత్వం లెక్క రాయొచ్చు కదా. ఎందుకంటే ఇందాక మిత్రులు ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు చెప్పారండి. ఇదిగో మీకు చూపిస్తాను లెటర్ ఇదిగో ఎప్పుడు కేసీఆర్ గారు చెప్పింది ఎప్పుడు మూడు ఏడు రెండు వేల ఇరవై ఒకటిన కృష్ణా జలాలు చెరిసగం అన్నారు, చెరిసగం అన్నారు. మరి ఈ రోజు ప్రభుత్వం రాయొచ్చు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఆ రోజు ఆయన చెరిసగం అన్నారు, ఈ రోజు మీరు ఏడు వందల అరవై మూడు టీఎంసీలు అంటే తొంభై శాతం తొంభై శాతం అడుగుతున్నారు మీరు. ఇది ఎక్కడ పద్ధతి? ఆయన ప్రభుత్వం నాలుగు నాలుగేళ్ళు ఏం మారిపోయింది, ఏ రకంగా మీరు అడుగుతారని చెప్పి వాళ్ళకే రాయొచ్చు కదా కాంగ్రెస్ పార్టీ. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
okay.